Nikhil Kavya ప్రేమ కోసమే నిఖిల్ వాళ్ళ నాన్నగారు అయితే ఒక వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చేసారు. వీరిద్దరిని కలపడానికి నిఖిల్ kavya ఇక కలపడానికి నిఖిల్ పేరెంట్స్ ఇటు kavya parents ఎంతగానో ట్రై చేస్తున్నారు. కానీ వీరు మాత్రం ఇక ఎవరి ఈగోలు వారి దగ్గర పెట్టుకొని ఉండిపోతున్నారు. ఒకరంటే ఒకరికి ఎంతో ఇష్టం, కానీ బయటపడడం లేదు. ఇక రీసెంట్గా వీరిద్దరు కలిసి సీరియల్ నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సీరియల్ తర్వాత వీరిద్దరు కలిశారని చాలా టాక్ అయితే వస్తూ వచ్చేసింది. కానీ ఇంకా కంప్లీట్గా వీరైతే కలవలేరంట. నిఖిల్ అయితే ఒక తన ప్రయత్నాలు తను చేస్తూ ఉన్నారు. నిఖిల్ గారు అయితే ఎలాగైతే ఒక స్టెప్ ముందు ఒక స్టెప్ ముందు అడిగేసి kavyani ఒప్పించడానికి వెళ్ళారో, kavya గారు కూడా అలాగే ఇంకో స్టెప్ ముందు అడుగు వేస్తే మాత్రం వీళ్ళిద్దరు కలవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక ఎన్ని రోజులని నిఖిల్ ఇక kavya కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక నీకన్నా అందగత్తని ఇక నా కొడుక్కి తీసుకొచ్చి పెళ్లి చేయగలను, ఎందుకు ఇలా చేస్తున్నావు అనే విధంగా అయితే నిఖిల్ వాళ్ళ ఫాదర్గా మాట్లాడుకుంటూ వచ్చేసారు. వాడికి నువ్వంటే ఎంతో ఇష్టం, కానీ నిఖిల్ kavya ప్రేమించుకున్న విషయం వీరి పేరెంట్స్కి తెలిసిన తర్వాత వీరి పేరెంట్స్ అయితే వీరికి పెళ్లి చేయడానికి ఇక అన్ని సిద్ధం చేసుకున్నారు. ఇక పెళ్లి వరకు వెళ్ళి వీరికి అయితే బ్రేకప్ అవ్వడం జరిగింది. ఇక ఆ విషయంపై వీరి పేరెంట్స్ అయితే చాలా అప్సెట్ అవుతూ వచ్చేసారు.